సుంకపు మెట్టు యొద్ద కూర్చుని ఉండినటువంటి ఈ వ్యక్తిని, తన పనిలో తాను వెళతా ఉన్నటువంటి ఈ వ్యక్తిని యేసు ఆ దినాన కనుగొని యేసు తనకు వెంబడించమని ఆహ్వానాన్ని పలికినటువంటి సందర్భం ఈ భాగంలో మనం చూస్తూ ఉన్నటువంటి మాట. 9వ వచనం, మత్తయి సువార్త 9వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నటువంటి మాట. యేసు అక్కడి నుండి వెళ్ళుచు, ఆ ముందు భాగంలో ఒక సందర్భం జరిగింది, ఆ తర్వాత క్రమంలో ఇప్పుడు ఈ భాగం జరుగుతూ ఉన్నటువంటి మాట. యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్నటువంటి మత్తయి అని ఒక మనిషిని చూశాడు. నన్ను వెంబడించమని చెప్పాడు. యేసు ఎప్పుడైతే ఆహ్వానాన్ని పలికాడో ఆహ్వానాన్ని అంగీకరించి వెంటనే తాను కలిగి ఉన్నటువంటి వాటిని అన్నిటినీ విడిచిపెట్టాడు. అన్నిటినీ విడిచిపెట్టి యేసును వెంబడించడం ప్రారంభించాడు. ఈ భాగంలో ఒక మంచి ఆలోచనను మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మాట. యేసు ఎప్పుడైతే ఆహ్వానాన్ని ఇచ్చాడో యేసు యొక్క ఆహ్వానాన్ని వెంటనే ఆయన అంగీకరించి తాను కలిగి ఉన్నటువంటి తన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ విడిచిపెట్టాడు. వాస్తవానికి తాను కలిగి ఉన్నటువంటి పరిస్థితులను ఒకసారి మనం ఆలోచన చేస్తే సమాజంలో బహుశా ఉన్నటువంటి వారందరూ ఆయన అధికంగా పన్ను వసూలు చేసేటువంటి సుంకరి అని చెప్పి తనను ద్వేషించుకునేటువంటి పరిస్థితి అయ్యుండొచ్చేమో. కానీ ప్రభుత్వరీత్యా తాను ఒక మంచి ఉన్నతమైనటువంటి పరిస్థితిలో తన జీవితాన్ని తీసుకుని వెళతా ఉన్నటువంటి వ్యక్తి, ఒక అధికారాన్ని కలిగినటువంటి వ్యక్తి, అధికారం ఉండినటువంటి వ్యక్తి, దాంతోపాటు ఆర్థిక సమృద్ధి కలిగి ఉండినటువంటి వ్యక్తి, తాను ఏది చేయాలన్నా ఏది తలపెట్టినా తనకు ప్రభుత్వం యొక్క సహకారం, అధికారిగా తాను ముందు కొనసాగించబడుతూ ఉన్నటువంటి తరుణాల్లో ప్రభుత్వం నుంచి తాను కావాల్సినటువంటి చేయూత తప్పకుండా కలిగించబడుతుంది. ఇప్పుడు తనకున్నటువంటి, ఒక మాటలో చెప్పాలంటే తనకున్నటువంటి అధికారాన్ని, తనకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ద్వారాన్ని, తాను కలిగి ఉన్నటువంటి సోర్సెస్ అన్నిటినీ ఒక్కసారిగా విడిచిపెట్టాడు. యేసు ఎప్పుడైతే పిలిచాడో ఆయన వెంటనే వాటినన్నిటిని విడిచిపెట్టి, ఒకసారి యేసు ఆహ్వానించినటువంటి వ్యక్తుల జీవితాలను మనం ఆలోచన చేస్తే, జెబెదయి కుమారులు మరియు పేతురు యోహానుల జీవితాలను కూడా ఒకసారి మనం ఆలోచన చేస్తే, వారు విడిచిపెట్టి వచ్చినటువంటి దోణులు, వలలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడనే ఉంటాయి. మరలా వెనక్కి వెళ్ళినా కూడా వాటిని మరలా పొందుకోవడానికి అయినటువంటి అవకాశం ఉండింది. వారి తండ్రి యొద్ద వారు వాటిని విడిచిపెట్టినటువంటి పరిస్థితి. కానీ ఈ వ్యక్తి విడిచిపెట్టినటువంటి పరిస్థితులను మనం ఆలోచన చేస్తే ఆయనలో ఉన్నటువంటి ఒక చక్కని మాటను ఈ భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి లక్షణం, ఒక మంచి లక్షణాన్ని ఆయన జీవితంలోంచి మనం నేర్చుకోవాల్సినటువంటి మాట.
ఇక వెనక్కి వెళితే మరలా తిరిగి వచ్చేటువంటి పరిస్థితులు కాదు. ఒక్కసారి రోమా ప్రభుత్వంలో తన యొక్క జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి వారి యొద్ద నుంచి వెనక్కి వెళ్ళినటువంటి వ్యక్తిగా ముందుకు వెళితే మరలా తిరిగి దాన్ని పొందుకోవడానికి అయినటువంటి పరిస్థితులు చాలా క్లిష్టంగా ఉండేటువంటి పరిస్థితులు. తాను కలిగి ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ద్వారాలు మూయబడేటువంటి పరిస్థితులు, సమాజంలో అధికారిగా తాను కొనసాగించబోయేటువంటి పరిస్థితి అది ఇక తీసివేయబడేటువంటి పరిస్థితి. నేను వెనక్కి వస్తానా, ఒకవేళ వెనక్కి వస్తే నా పరిస్థితులు ఏంటి, ఏం ఆలోచన లేదు. యేసు పిలిచాడు, వెంటనే వాటిని విడిచిపెట్టి వచ్చాడు. పౌలు కూడా మాట్లాడేటువంటి మాట అదే కదా, క్రీస్తు కొరకు నేను సమస్తమును పెంటగా మార్చుకున్నాను. ఈ దినాన్ని నేను ఏమి కలిగి ఉన్నానో ఇవన్నీ కూడా ఆయనను కంపేర్ చేసుకుంటే ఆయన ఎదుట ఇవన్నీ కూడా వట్టివే. ఈ దినాన నేను కలిగి ఉన్నటువంటి అధికారం అయి ఉండొచ్చు, ఈ దినాన నేను కలిగి ఉన్నటువంటి ఆర్థిక సమృద్ధి అయి ఉండొచ్చు, ఈ దినాన నేను కలిగి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పరిస్థితి అయి ఉండొచ్చు, ఈ దినాన నేను జీవిస్తున్నటువంటి లగ్జరియస్ లైఫ్ అయి ఉండొచ్చు. ఈ దినాన ఆయన చూపించడి తన యొక్క తాను ప్రత్యక్షపరచడి తన మహిమ ముందు తనతో జీవితాన్ని కొనసాగించేటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా వట్టివే అని ఆ దినాన సమస్తమును విడిచిపెట్టి యేసును వెంబడించి యేసుని హత్తుకుని తన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి దైవ లక్షణం. ఈ దినాన మన ఆత్మీయ విశ్వాస జీవితాల్లో ఎంతవరకు మనం కొనసాగించగలుగుతా ఉన్నామో నేడు మనల్ని మనం పరిశీలించుకోవాల్సినటువంటి అవసరత. దేవుని కంటే ఏది ఎక్కువ కాదు. ఈ దినాన నేను కలిగి ఉన్నటువంటి అధికారమైన, ఈ దినాన నేను కలిగి ఉన్నటువంటి పరిస్థితి అయినా, ఈ దినాన నేను కలిగి ఉన్నటువంటి సిరి సంపదలైనా, ఈ దినాన నేను ఏది కలిగి ఉన్నా ఇవన్నీ కూడా ఈ దినాన నన్ను ఆహ్వానించి తన బిడ్డగా అంగీకరించినటువంటి ఆ దేవుని కంటే ఏది ఎక్కువ కాదు. ఇవన్నీ కూడా ఆయన ఇచ్చినవే కదా, ఇవన్నీ కూడా ఆయన వల్ల కలిగినవే కదా. ఇప్పుడు ఆయనే వచ్చి నన్ను ఆహ్వానించి తన బిడ్డగా అంగీకరిస్తే ఈ దినాన నేను వీటికి ప్రాధాన్యతనిచ్చేటువంటి వ్యక్తిగా ఉంటే ఏ విధంగా నా జీవితం దేవుని ద్వారా అంగీకరించబడగలిగేది అన్నట్టుగానే తన జీవితాన్ని ఆ దినాన తాను వ్యక్తపరుస్తూ ఉన్నటువంటి తరుణం అన్నిటినీ విడిచిపెట్టి యేసును వెంబడించి ఆయన బిడ్డగా తన జీవితాన్ని, తన శిష్యునిగా తన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళతా ఉన్నటువంటి మత్తయి. ఈ దినాన నేటి ఆత్మీయ విశ్వాస జీవితాలను పరిశీలించుకుంటున్నటువంటి మనం, ఆయన కొరకే జీవితాన్ని ప్రారంభించినటువంటి మనం, ఈ దినాన ఎంతవరకు మనం కలిగి ఉన్నటువంటి వాటిపైన మక్కువను పెంచుకొని మన జీవితాలను తీసుకుని వెళతా ఉన్నామో, లేకపోతే వీటినన్నిటినీ అసలు ఈ జీవితాన్ని అనుగ్రహించినటువంటి ఆ దేవుని వైపు చూస్తూ ఆయన కొరకు నమ్మకమైనటువంటి వారముగా ఆయనను హత్తుకుని జీవించే లక్షణం మన జీవితాల్లో ఎంతవరకు కలిగి ఉన్నామో నేడు మనల్ని మనం పరిశీలించుకోవాల్సినటువంటి అవసరత.
కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం మొదటి 3 వచనాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ భాగంలో ఒక మంచి మాట రాయబడి ఉంటుంది. ఆ భాగంలో చెప్పినటువంటి మాటను ఆలోచన చేస్తే, మీరు క్రీస్తు యేసుతో కూడా లేపబడినటువంటి వారైతే మీరు పైనున్నటువంటి వాటినే వెతకాలి అంటూ మాట్లాడినటువంటి మాట. ఈ దినాన నీవు ఆయన బిడ్డగా తన జీవితాన్ని నీ జీవితాన్ని ప్రారంభించినటువంటి నీవు, నీ ధ్యాస, నీ ఆలోచన, నీ తలంపులు సమస్తము కూడా నీ ఆశ ఆయన పైన ఉండిందిగా నీ జీవితాన్ని నువ్వు ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఈ దినాన మన ఆత్మీయ విశ్వాస జీవితాలు ఎంతవరకు ఆయన కొరకు నీవు సమర్పించుకొని నమ్మకంగా ముందుకు తీసుకొని వెళ్ళగలిగేవిగా ఉంటున్నాయి? ఆయనను ప్రేమించేటువంటి వ్యక్తిగా నీ జీవితాన్ని ఎంతవరకు నువ్వు తీసుకుని వెళ్ళగలుగుతా ఉన్నావు? లోకంలో ఉన్నటువంటి వాటి కొరకైనటువంటి ప్రేమ మక్కువ ఎక్కువైందా? లేక వీటినన్నిటికీ సృష్టికర్త ఈ దినాన నిన్ను తన బిడ్డగా అంగీకరించినటువంటి ఆ దేవుని నీవు ఆకర్షించబడి ఆయనను హత్తుకొని జీవించే ఆత్మీయ విశ్వాస జీవితాన్ని నీ జీవితంలో కలిగి ఉన్నావా?